ఏకాంతమున హరిని ఎడదలోన నిడుకొని, ఏకాంతమున హరిని ఎడదలోన నిడుకొని అకలంకుడై వెలగు హరిదాసుడు. ఏకాంతమున హరిని ఎడదలోన నిడుకొని అకలంకుడై వెలగు హరిదాసుడు. పంచేంద్రియముల గెలిచి పరగ జితేంద్రియుడై, పంచేంద్రియముల గెలిచి పరగ జితేంద్రియుడై చంచల గుణములు మాని సాధువుయై, పంచేంద్రియముల గెలిచి పరగ జితేంద్రియుడై చంచల గుణముల మాని సాధువుయై మంచిగా శ్రీహరిని మదిలోన మరగి మరగి, మంచిగా శ్రీహరిని మదిలోన మరగి మరగి అంచెలంచెల నెదుగు హరిదాసుడు. ఏకాంతమున హరిని ఎడదలోన నిడుకొని, ఏకాంతమున హరిని ఎడదలోన నిడుకొని అకలంకుడై వెలుగు హరిదాసుడు. కనలు కామముల గెలిచి కాయపు విరక్తుడై, కనలు కామముల గెలిచి కాయపు విరక్తుడై వనితల మోహము నిడిచి వజ్రంకుడై, కనలు కామముల గెలిచి కాయపు విరక్తుడై వనితల మోహము నిడిచి వజ్రంకుడై తనరు శ్రీహరి మీది ధ్యానమున తడిచి తడిచి, తనరు శ్రీహరి మీది ధ్యానమున తడిచి తడిచి అనిశమలరుచుండును హరిదాసుడు. ఏకాంతమున హరిని ఎడదలోన నిడుకొని, ఏకాంతమున హరిని ఎడదలోన నిడుకొని అకలంకుడై వెలగు హరిదాసుడు. పొగరు పోతరముల గెలిచి పొలుపుగ సాత్వికుడై, పొగరు పోతరముల గెలిచి పొలపుగ సాత్వికుడై నిగిడి చవులన్నీ బాసి నిష్కాముడై, పొగరు పోతరముల గెలిచి పొలుపుగ సాత్వికుడై నిగిడి చవులన్నీ బాసి నిష్కాముడై నెగడు శ్రీ వెంకటేశుని నిరతము తలచి తలచి, నెగడు శ్రీ వెంకటేశుని నిరతము తలచి తలచి అగుకాములు వదలు హరిదాసుడు. ఏకాంతమున హరిని ఎడదలోన నిడుకొని, ఏకాంతమున హరిని ఎడదలోన నిడుకొని అకలంకుడై వెలగు హరిదాసుడు. ఏకాంతంగా ఒంటరిగా కూర్చొని మనస్సులోన శ్రీహరిని నిలిపి ఏ కలంకము లేకుండా వెలుగుచుండువాడే హరిదాసుడు. పంచేంద్రియములను గెలిచి జితేంద్రియుడై చంచల గుణములన్నీ మాని సాధు స్వభావి అయి శ్రీహరిని మనస్సులోన తలచి తలచి క్రమక్రమంగా ఎదుగుచున్నవాడే హరిదాసుడు. కామక్రోధములు గెలిచి దేహము మీద విరక్తి చెంది విరాగి అయి స్త్రీల మీద మోహంబు నిడిచి పరమహంసయై దేవాదిదేవుడైన శ్రీహరి ధ్యానంలోనే తడచినవాడై ఎల్లప్పుడూ బ్రహ్మానందము అనుభవించువాడే హరిదాసుడు. అహంకారము మదములను గెలిచి అందమైన సాత్విక గుణాలు కలిగిన వాడై అన్ని కోరికలన్నీ వదలి నిష్కాముడై ప్రసిద్ధమైన శ్రీ వెంకటేశ్వరుని ఎల్లప్పుడూ తలచి తలచి సుఖదుఖాల స్పృహలేని వాడే హరిదాసుడు.